తెలంగాణ ఉద్యమంలో మనకంటూ విశ్వబ్రాహ్మణులుగా ఎప్పుడు ముందుంటామంటే భాగంగా తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారు, అలాగే తెలంగాణ కోసం అసువులు బాసి తెలంగాణను సాధించినటువంటి శ్రీకాంతచారి 2009 30 రోజు ఆత్మార్పణ చేసుకోగా మనకు తెలంగాణ సిద్ధించింది. ఆ తెలంగాణను, మన సాధించిన తెలంగాణను మన విశ్వబ్రాహ్మణుల పాత్ర ఎంతో ఉంది. కాబట్టి ఈరోజు అతని వర్ధంతి సందర్భంగా నాగర్కర్నూల్లో ఉన్న విశ్వబ్రాహ్మణులు ప్రతి ఒక్కరూ ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయాలు కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మా విశ్వబ్రాహ్మణులుగా ప్రభుత్వము ఎల్లవేళలా ఆదుకొని మాకు తోడ్పాటు అందించాల్సిందిగా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసిన స్థానిక విశ్వబ్రాహ్మణులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్ శ్రీకాంతాచారి! జోహార్ శ్రీకాంతాచారి!